అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
తిమోతికి రాసిన మొదటి పత్రిక
తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 11వ వచనం నుండి 16వ వచనం వరకు.
4వ అధ్యాయము 11వ వచనం నుండి 16వ వచనం వరకు. ఈ సంగతులను ఆజ్ఞాపించి
ఈ సంగతులను ఆజ్ఞాపించి బోధించుము.
బోధించుము. నీ యవ్వనమును బట్టి
నీ యవ్వనమును బట్టి ఎవడును నిన్ను
ఎవడును నిన్ను తృణీకరింపనీయకుము గాని
తృణీకరింపనీయకుము గాని
మాటలోను
మాటలోను
ప్రవర్తనలోను
ప్రవర్తనలోను ప్రేమలోను
ప్రేమలోను విశ్వాసములోను
విశ్వాసములోను పవిత్రతలోను
పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము.
విశ్వాసులకు మాదిరిగా ఉండుము.
నేను వచ్చు వరకు చదువుట యందును హెచ్చరించుట యందును
నేను వచ్చే వరకు చదువుట యందును హెచ్చరించుట యందును బోధించుట యందును
బోధించుట యందును జాగ్రత్తగా ఉండుము.
జాగ్రత్తగా ఉండుము.
పెద్దలు హస్త నిక్షేపణము చేయగా
పెద్దలు హస్త నిక్షేపణము చేయగా ప్రవచన మూలముగా
ప్రవచన మూలమున నీకు అనుగ్రహింపబడి
నీకు అనుగ్రహింపబడి
నీలో ఉన్న వరమును
నీలో ఉన్న వరమును
అలక్ష్యము చేయకుము.
అలక్ష్యము చేయకుము.
నీ అభివృద్ధి అందరికీ తేటగా కనబడు నిమిత్తము
నీ అభివృద్ధి అందరికీ తేటగా కనపడు నిమిత్తము
వీటిని మనస్కరించుము.
వీటిని మనస్కరించుము.
వీటి యందే సాధకము చేసుకొనుము.
వీటి యందే సాధకము చేసుకొనుము.
నిన్ను గూర్చియు నీ బోధను గూర్చియు జాగ్రత్త కలిగి ఉండుము.
నిన్ను గూర్చి నీ బోధను గూర్చి జాగ్రత్త కలిగి
వీటిలో నిలకడగా ఉండుము.
వీటిలో నిలకడగా
నీవిలాగు చేసి
నీవు ఇలాగు చేసి నిన్నును
నిన్నును నీ బోధ వినువారిని రక్షించుకొందువు.
నీ బోధ విని వారిని రక్షించుకొందువు.
First Timothy chapter 4
First Timothy chapter 4 11 to 16.
11 to 16. Command and teach these things.
Command And teach these things.
Let no one despise you
Let no one despise for your youth,
for your youth, but set the believers
but set the believers
an example in speech,
an example in speech, in conduct, in love, in faith, In purity.
in conduct, in love, in faith, in purity. Until I come,
Until I come,
devote yourself to the public
devote yourself to the public
reading of Scripture,
reading of Scripture, to exhortation, To teaching.
to exhortation, to teaching. Do not neglect the gift
Do not neglect the gift You have,
you have. which was given you by
which was given you by prophecy,
prophecy, when the council of elders
when the council of elders
laid their hands on you.
Laid their hands on you.
Practice these things,
Practice these things,
immerse yourself in them,
immerse yourself in them, so that
so that all may see your progress.
All may see your progress.
Keep a close watch
Keep a close watch on yourself
on yourself and on the teaching.
And on the teaching.
Persist
Persist in this, for by
in this, for by so doing
so doing
you will save both yourself
you will save both yourself and your Hearers.
and your hearers.